జై గురుదత్త. నేను మీ లక్ష్మీకాంత శర్మ. హస్తా నక్షత్రం, హస్తా నక్షత్రంలో జన్మించిన వాళ్ళు కన్యారాశి వాళ్ళు ఉంటారు. ఈ హస్తా నక్షత్రంలో జ జన్మించినటువంటి వాళ్ళు జనవరిలో రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఒక చిన్న దానం చెప్తాను, అది చేయండి. చదువు గురించి సమస్య ఉన్నా, ఉద్యోగం గురించి సమస్య ఉన్నా, రాజకీయం, ధనయోగం, వ్యాపార యోగం, ఇటువంటి యోగాలు కలగడానికి హస్తా నక్షత్రం వాళ్ళు చాలామంది కన్యారాశి హస్తా నక్షత్రం వాళ్ళు చేతిలో డబ్బు నిలబడట్లేదు అని బాధపడుతున్నారు. మీకు ఈ చిన్న దానం ఎంతో ఉపశమనాన్ని ఇస్తుంది. దగ్గరలో ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ఒక అర కేజీ బెల్లము దానం చేయండి. జనవరి ఇరవై ఒకటి జనవరి ఇరవై ఒకటో తేదీ నాడు ఈ దానం చేయాలి. తలస్నానం చేసి లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళి అర కేజీ బెల్లం దానం చేసి రండి, అంతే. హస్తా నక్షత్రం వాళ్ళు ఈ చిన్న దానం చేసి రండి, మీకు ఎంత ఉపశమనం అంటే ప్రతి నెల ఒక దానం ఉంటుంది. నేను చెప్తూనే ఉన్నాను, ప్రతి నెల కూడా చాలామంది నక్షత్ర దానాలు చేసేవాళ్ళు మాకు కొద్ది కొద్దిగా మార్పు వస్తుందని చెప్తున్నారు. హస్తా నక్షత్రం వాళ్ళు ఈ పరిహారం చేసుకోండి, సంపూర్ణ నక్షత్ర శాంతి జరుగుతుంది. దత్తార్పణమస్తు. అందరికీ నమస్కారం. ప్రతిరోజు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వాళ్లకు గమనిక, మనం చేసే పరిహారాలన్నీ సామూహికంగా అందరికీ చెప్పబడినటువంటివి. ఇక్కడ ఒక విషయాన్ని మీరు గ్రహించాలి. మానవ జన్మ, నేను కానీ మీరు కానీ ఎవరు జన్మనెత్తినా ఒక కర్మదోషంతోనే పుడతాం. ఆ కర్మదోషము విముక్తయ్యి మనకు అనేక కష్టాలు పోవాలంటే జాతకమే దానికి బలమైన ఆధారం. కావున ఎవరైతే ఈ ఛానల్ చూస్తున్నారో వాళ్ళకు విపరీతంగా, అంటే ఈ ఛానల్ చూడండి, దీంట్లో చెప్పిన పరిహారాలు చేయండి, ఓకే, అయినా కూడా మీ కష్టాలు తొలగలేదు, లేదా విపరీతంగా కష్టాలున్నాయి, ఇంట్లో సమస్యలు ఉన్నాయి, అమ్మాయి విషయంలో, అబ్బాయి విషయంలో, ఇలా అనేక విషయాల్లో సమస్యలు ఉన్నాయి అన్నప్పుడు తప్పకుండా మీ జాతకాన్ని పరిశీలింప చేయించండి. ఈ భూమండలం పైన జన్మించిన ప్రతి ఒక్కరూ వారి జాతకాన్ని చూయిస్తారు చాలా వరకు, అంటే ఇక నమ్మకాలు లేని వాళ్ళు తప్ప. జాతకం చూస్తే అనేక అనేక విషయాలు మనకు తెలుస్తాయి. మీరు కింద కనపడుతున్న నెంబర్కి కాల్ చేసి మీ జాతక వివరాలు ఇవ్వండి. తప్పకుండా నేరుగా నేనే స్వయంగా మీతో మాట్లాడతాను. జై గురు దత్తాత్రేయ.